వందనాలండి. ఈరోజు January ten తారీఖు. నోవహు కాలం నాటి ప్రజలు ఎలాగున్నారో కొంచెం తెలుసుకుంటే ఆ విధంగా మనం ఉండకూడదు అనే విషయం మనకు అర్థమవుతుంది. మత్తయి ఇరవై నాలుగు ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వరకు యేసు ప్రభు చెప్పిన మాటలు. నోవహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును. జలప్రలయమునకు ముందటి దినములలో నోవహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు వారు తినుచూ తాగుచూ పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచు ఉండి జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరుగకపోయిరి. ప్రభు ఈ మాటలు స్వయంగా చెప్తూ ఉన్నాడు. నోవహు దినంలో ఎలాగుండెనో తెలుసుకోవాలి అంటే ఆది ఆదికాండము ఆరు ఒకటి నుంచి ఆరు వరకు చదవాలి. దేవుడు సృష్టించి ఆ విధంగానే ఉండాలని తలంచిన అందమైన ఏదెను తోటలా ఇప్పుడు లేదు. ఇంత తొందరగా సృష్టికర్తను మానవాళి మర్చిపోయిందో తలంచుకుంటే భయమేస్తుంది. నరులు భూమి మీద విస్తరించుట ఎక్కువ అయ్యే కొద్దీ వారి పాపపు ప్రవర్తన కూడా విస్తరింపసాగింది. మూడవ అధ్యాయం తర్వాత ఆదికాండంలో సాతాన్ పేరు చెప్పబడలేదు, కానీ అన్ని సందర్భాలలో అతను అతని సైన్యము వాగ్దానం చేయబడిన విమోచకుణ్ణి ఈ లోకంలో పుట్టకుండా ఉండటానికి ఉంచడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. పాత నిబంధన చరిత్రలో అంతటా సాతాన్ ప్రణాళికలు ఇదే విధంగా ఉన్నాయి. దేవుడు ఆదికాండం మూడు పదైదులో చెప్పినట్లు తన తల చి చితక్కొట్టుకోవాలని అతనికి ఉండదు కాదా? ఆ సైతానుకు తన తల చితక్కొట్టుకోకుండా ఉండాలి అంటే మెస్సయ్య రాకుండా ఉండాలని ప్రయత్నం. అతను మానవాళినంతా పాపంలో దింపితే మెస్సయ్య రావడానికి ఒక్క పవిత్రమైన కుటుంబం కూడా ఉండకూడదని అతని ప్రణాళిక. నాశనానికి పోతున్న వారి కుటుంబం నుండి పవిత్రుడైన దేవుడు శరీరధారిగా ఈ లోకానికి రాలేడు అని సైతాను ఆలోచన. ఆరో అధ్యాయము రెండో వచనంలో దేవుని కుమారులు నరుల కుమార్తెలు వివాహం చేసుకున్నారని వ్రాయబడింది. ఆదా ఆదాము వంశావళిలో మనం రెండు రకాల గుంపుల్ని చూసాం. కయ్యూని సంతానము, షేతు సంతానము. కయ్యూని సంతానమేమో చెడు ప్రవర్తన ఎక్కువ ఉండేది. షేతు సంతానాన్ని దేవుని కుమారులని పిలిచే అంటే దేవునికి ఇష్టలుగా ఉండేవాళ్ళు. కయ్యూని సంతానం దేవునికి విరోధంగా ఉన్నారు కాబట్టి వారు నరుల కుమార్తెలు అని చెప్పబడి ఉంది. ఇటువంటి వివాహాలను సాతాను ప్రోత్సహించి వారంతా చెడిపోయేటట్టు చేశాడు. అందుకే ఆరు ఆరులో అత్యంత బాధాకరమైన మాటలు వ్రాయబడి ఉన్నాయి. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూచి, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను. నరుల పాపం ఇప్పటికీ దేవుని హృదయాన్ని బాధపెడతా ఉంది. తనను వదిలేసి పాపాన్ని మరణాన్ని కౌగిలించుకున్నారని దేవుడు బాధపడ్డాడు. నోవహు దినాలలాగానే ఇప్పుడు కూడా ఉంది కాబట్టి తాను చేసిన త్యాగం గుర్తించని ప్రజల్ని చూసి ఆయన బాధపడుతూ ఉన్నారు.
ఆనాటి ప్రజలు దైవభక్తి లేని స్త్రీలను వివాహమాడారు. ఎంతమందిని కావాలంటే అంతమందిని. అన్యాయము అక్రమము పెరిగిపోయి మృగాల్లాగా తయారయ్యారు. ఇంత భయంకరమైన పరిస్థితుల నడుమ ఒక నీతిమంతుడు అతని కుటుంబం మాత్రము యెహోవాను ఆరాధించారు. అతడే నోవహు. అతను పరిపూర్ణుడు కాకపోయినా దేవుని సంతోషపెట్టాడు. పరిస్థితులు ఎంత వ్యతిరేకంగా ఉన్నా కూడా మనం దేవుని బిడ్డలుగా ఉంటూ దేవుని కృపను పొందొచ్చని నోవహు రుజువు చేశాడు. రెండవ రాకడ సమీపించే కొద్దీ నోవహు కాలము మన కళ్ళ ముందుకు వస్తూ ఉంది. సైతాను బానిసలు కాకుండా ఉండాలని మనం జాగ్రత్త పడాలి. ప్రార్థన చేసుకుందాం. దయమైడా యేసునాయన, నోవహు కాలం నాటి మనుషులు ఏ విధంగా ఉన్నారో మా ముందు చూపించారు నాయన. మేము ఆ విధంగా ఉండకుండా మమ్మల్ని కాపాడి రక్షించమని, మమ్మల్ని ప్రొటెక్ట్ చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.